TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మునిపల్లి రైతు వేదిక హాల్లో రైతులకు రుణమాఫీ మొదటి విడత 1,00,000 రూపాయలు, రెండవ విడత 1,50,000, మూడవ విడత 2 లక్షలు. కానీ వారి యొక్క దరఖాస్తులు పరిశీలించి రుణమాఫీ కాని రైతులకు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ లోపం వలన మాది రాలేదని, అదేవిధంగా 2 లక్షల రూపాయలు ఉన్న రైతులకు ఏ విధంగా మాఫీ చేయాలో అని పై అధికారులు ఆదేశాల మేరకు మండల రైతులకు సమాచారం ఇస్తామని వ్యవసాయ విస్తీర్ణ అధికారులు రెహమాన్ స్నేహ తోటి వ్యవసాయ విస్తీర్ణం అధికారులు మరియు మునిపల్లి మండలంలోని అన్ని గ్రామాల రైతులు పాల్గొన్నారు. 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు త్వరలోని పూర్తి నివేదిక ఇస్తామని వారు తెలియజేశారు.
ముఖ్యంగా ఏంటంటే రైతులు ఈ సంవత్సరం మనకు ఎక్కువ మోతాదులో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో కూడా ఈ రెండవ మాసంలో రెండవ వారంలో మనకు ఎక్కువ.
టైం అని ఇంకేం రాలేదు.
ये जरा लिख देते
तुम्हारा
भाई, अकाउंट नंबर वही नंबर अलग अलग है अहमद अली जरा लिख दो इधर।
नाम अलग है जी। अमाउंट रायना ఇద్దరిది రాయనా.
बैठो बोले थे अब तुम्हारा सर नहीं काम।
तुम्हारा नाम अलग है जी, तुम बैंक को जाना।
हमारे को लिखने नहीं आता ना, उन्होंने क्या लिखने तो फर्क कर दी, क्या करेंगे हम?
तुम्हारा नेम डिफरेंस है अकाउंट में, और नेम तुम क्या करना, बैंक में करेक्शन कराना। तुम्हारे आधार कार्ड में रहे जैसा तुम्हारे बैंक अकाउंट में चेंज कराना नाम।
सही कराना अब मैनेजर साहब को।
चेंज करा के तुम्हारा आधार कार्ड, तुम्हारा बैंक अकाउंट जिराक्स ला के देना मेरे को। आया समझ में आया?
जरा जरा।
लिख के देना।